సో ప్రేరణ జ్యోతిష్యాలయంలో ఈరోజు ద్వాదశ భావాల గురించి మాట్లాడుతున్నాము. అందులో మొట్టమొదటి భావం ఏంటంటే లగ్న భావం అంటారు. దీన్నే తను భావం కూడా అంటారు. First what is mean by లగ్నం? లగ్నం అంటే ఏంటంటే కాలపురుష కుండలి మూడు వందల అరవై డిగ్రీలు. సో మనం ఎప్పుడైతే పుడతామో అప్పుడు ఏ డిగ్రీల వద్ద సూర్యరశ్మి ఉంటుందో అదే మన లగ్నం అవుతుంది. ఏ జాతకస్తుడైనా సరే అతను పుట్టేటువంటి సమయానికి సూర్యరశ్మి ఏ డిగ్రీల వద్ద అయితే ఉంటుందో దాన్నే లగ్నం అంటారు, దాన్నే లగ్న భావము అంటారు, తనుభావము అంటారు. ఈ లగ్నము మన గురించి అంటే టోటల్ బాడీ పార్ట్స్, రూపు, రంగు అన్నీ మన తెలివితేటలు మన గురించి మొత్తం తెలియచేసేటువంటి భావం, మన క్యారెక్టర్ కానీ మొత్తం తెలియజేసేటువంటి భావాన్ని ఏమంటారంటే తనుభావం అంటారు. సో హెల్త్ డిపార్ట్మెంట్ అంటే ఆరోగ్యం, చిన్న వ్యాధ, దీర్ఘకాలిక వ్యాధ. సో ఈ లగ్న భావమే మళ్ళీ ఏం చెప్తుందంటే ఆయుష్ కూడా చెప్తుంది. అల్పాయుష, మధ్యాయుష, దీర్ఘాయుష అని లగ్నం చెబుతుంది. ఇది ఎప్పటికీ మరవలేని సంబంధాలు మరియు స్థానికులతో ఉండేటువంటి సంబంధాలు. సో తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, తోబుట్టువులతో ఇటువంటి ఎన్ని వచ్చిన ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినా ఆ సంబంధాలు అనేటివి ఎక్కడికి పోవు. గ్రాండ్ పేరెంట్స్ గురించి తెలియజేస్తుంది, మన యొక్క నేచర్ ఆఫ్ క్యారెక్టర్ గురించి తెలియజేస్తుంది. ఇది మానవ యొక్క శరీరంలో తల భాగాన్ని సూచిస్తుంది. సో దీన్ని ఏమంటారంటే లగ్న భావము లేదా తనుభావము అంటారు.